హాయ్, అందరికీ నమస్తే. నేను మీ చికెన్ షాప్ రెడ్డిని. నిన్న విజయ్ దేవరకొండన్న, అదే మన కొండబాబన్న సినిమా చూశాను, kingdom. కింగ్డమ్లో ఈరోజు మాత్రం నేను అన్నీ మన కొండబాబన్న గురించి, సినిమా గురించి అన్నీ మాట్లాడుకుందాం ఈరోజు. సినిమా విషయంలోకి వస్తే అసలుకి గౌతమ్ తిన్ననూరి డైరెక్టరు, మన కొండన్న, ఆ హీరోని ఏదో ఉంది, భోస్లేనా ఏదో ఉంది హీరోయిన్ పేరు. తర్వాత అసలుకి ఆ విలన్ పాత్ర అంటే ఆ విలన్ కొడుకు ఏదో పాత్ర పోషించాడు కదా, అతని గురించి. ఇంకా ఎవరున్నారబ్బా సైడ్ ఆర్టిస్టులు అంతా ఇంకా మరీ గుర్తుంచుకునే తగ్గగా లేరు. చెప్తాను ఇప్పుడు. మొదటగా మన కొండన్న గురించి. కొండన్న ఆడియో రిలీజ్ ఫంక్షన్ అప్పుడు అతి చేసినప్పుడే అనుకున్నాను ఇది ఏదో ఉంది తేడా కానీ. ఎందుకంటే సినిమాలో అస్సలకి ఫుల్లుగా ఎంజాయ్ చేశాను. నాకు తెలిసి అయితే సినిమాని నేను ఫుల్లుగా ఎంజాయ్ చేసిన. ఎందుకోసం? సినిమా చూసి కాదు, సినిమా చూసి కాదు, పక్కన పబ్లిక్ థియేటర్లో ఛత్రపతి అంటే వాళ్ళ డైలాగ్స్ అసలుకి అక్కడ థియేటర్లో మాట్లాడుతున్నాయి మాటలు, నాకు ఫుల్ నవ్వు వచ్చేసింది. నేను ఫస్ట్ రోజు ఎప్పుడు సినిమా చూడను, సెకండ్ రోజు చూస్తాను. ఎందుకంటే ఈ అభిమానుల తాకిడి ఎలా ఉంటుందంటే అరుపులు అరుపులు కేకలు, దేంతో నాకు డైలాగులు అర్థం కావు కాబట్టి నేను ఫస్ట్ రోజు చూడను, సెకండ్ రోజు చూస్తాను. ఇంకా ఆ పక్కన పబ్లిక్ ఛత్రపతి, దేవర, రెట్రో ఏదేదో సినిమాల గురించి, ప్లస్ కేజీఎఫ్ ఇలాంటి సినిమాల గురించి మాట్లాడుతూ క్లైమాక్స్ వచ్చేసరికి మన కొండన్న విలన్ని కాలుస్తాడు. అప్పుడు కాల్చిన నా పక్కన ఉన్న అతను ఏమన్నా అంటే, కాల్చిన తర్వాత కొండన్న కాలుస్తాడు కదా విలన్ని, నువ్వు కూడా కాల్చుకొని చచ్చిపోరా అని.
అంటే ఇలాంటి ఫ్లాప్ సినిమాలు కొన్ని వచ్చినప్పుడు థియేటర్‌లో పబ్లిక్ అంటే అది పెద్ద సినిమాలకే వెళ్తారు అందరూ. అంత నిండిందంటే పెద్ద సినిమాలకే వెళ్తారు. ఎందుకంటే వాళ్ళ అభిమానం అలాంటిది. మనం దాన్ని కించపరచకూడదు. వాళ్ళు అలా చెప్తారు. అలా వాళ్ళు మాట్లాడుతుంటే నాకు నవ్వు ఆగట్లా. ఒకడొకడైతే నిద్రపోయాడు. ఏముందిలే ఇంగ పడుకో అన్నట్టుంది. థియేటర్‌లో అంతా అలా కొంతమంది నిద్రపోయారు. నాకు తెలిసి కొండన్న యాక్టింగ్ అనేదే మర్చిపోయాడు. అసలుకి నటనే లేదబ్బా! ఫస్ట్ నుంచి ఎండ్ దాకా ఒకటే ఫేస్ ఏసుకొని, ఆ డైలాగులు కూడా ఆరకొరనే ఉండేటివి ఆ థియేటర్‌లో. అవి కూడా ఏందో అసలకి అర్థమై సావు. ఒక్కటి కూడా హార్ట్ టచ్ అయ్యే డైలాగ్ లేదు. చూసుకోండి. మన కొండన్న ఆడియో రిలీజ్ ఫంక్షన్ అప్పుడు ఆ డైలాగ్ మాత్రం ట్రోలింగ్‌కి గురయ్యింది. నేను కొండన్న ఎందుకు ట్రోలింగ్ అవుతాడంటే, చిరంజీవి గారు 'గీతా గోవిందం' హిట్ అప్పుడు ఒక మాట అన్నారు. అభిమానులు మన ప్రశంసలు తలకెక్కించుకోవద్దు, మనసులో పెట్టుకోమని. అది మీరు మర్చిపోయారు. ఈ మధ్య మనకు పాన్ ఇండియా మోజులో పడి చాలామంది హీరోలు ఒక 2 హిట్లు రాగానే పాన్ ఇండియా హే! ఈడ కాకపోతే ఇంకోటి పోండ్రా అన్నట్లు చేస్తున్నారు. మనకెప్పుడైనా సరే మనకి జన్మనిచ్చిన ఊరు కన్నతల్లి లాంటిది. కన్నతల్లిని ఎవరైనా మర్చిపోతారా? మిమ్మల్ని ఫస్ట్ పైకి తీసుకొచ్చింది తెలుగు రాష్ట్రాలు కదా! మీరు ఇంగ చాలు వీళ్ళేందహే ఎళ్ళిపోండి, మీతో నాకేంది అవసరం అన్నట్లు మీరు ప్రవర్తిస్తే ఎవరైనా ఏ హీరో అయినా గతి అలానే ఉంటుంది. హిట్ అయితేనే మిమ్మల్ని దేకుతారు. ఈ సినిమా ఫీల్డ్ ఏందంటే హిట్ అయితే ఇవన్నీ ఏముండవబ్బా! ఇంగ మైనస్‌లో ఉన్నప్పుడే కానీ ట్రోలింగ్ గురవుతారు. ఎందుకంటే మీరు నాకు తెలిసి ఇండస్ట్రీలో మంచు ఫ్యామిలీ ఎలా ట్రోల్ చేస్తారో, ఇప్పుడు కొండన్న సినిమా నుంచి మొదలైంది. కొన్ని రోజులు మర్చిపోయారు కొండన్నని. తర్వాత ప్రభాకర్ రావు గారి కొడుకుని ప్లస్ ఇట్లా. ఇప్పుడు మీరు ట్రోలింగ్‌లో. ఎందుకు చెప్పు? మంచి భవిష్యత్తుని చేతులారా నాశనం చేసుకుంటున్నారు. అందుకోసమే మనము మాట, చేతలు ఎప్పుడు ఒక ఒక అట్లా ఉండాలి అదుపులో. లేదనుకో మనం ఇలానే గురవుతాం ట్రోలింగ్‌కి. మనము జనానికి ఏమైనా చేస్తుంటే మనసులో పెట్టుకుంటారు. మనం హిట్టిస్తుంటే జనాలు నెత్తినెత్తుకుంటారు. అందుకోసం చిరంజీవి గారు చెప్పారు కదా, హిట్లు వచ్చినప్పుడు తల మీద పెట్టుకోవద్దండి, జనాల్ని అభిమానుల్ని మనసులో పెట్టుకోండి, వాళ్ళ కోసం ఏదైనా చేయండి అని చెప్పాడు. అది మర్చిపోయారు కొండన్న. ఓకే. రైట్. ఇప్పుడు సినిమా విషయానికి వస్తే అన్న కొండన్న నటన మాత్రం నాకు తెలిసి ఎంత వరస్ట్‌గా చేశాడో, అసలు ఏదో వచ్చి ఊరికే అలా ఉన్నాడు. మామూలు నటన. ఇప్పుడు నాకు తెలిసి 'అర్జున్ రెడ్డి', 'గీతా గోవిందం' ఇవన్నీ ఏంటి, 'అర్జున్ రెడ్డి'లో మనోడిని చేయించినట్టున్నాడు అతను డైరెక్టర్. మన మెయిన్ ఏందంటే మనోడు ఒక మాట అన్నాడు. నేను ఫస్ట్‌లో వచ్చినప్పుడు కంగారు పడేవాడిని, టెన్షన్ పడేవాడిని ఇవి అని. కంగారు పడి టెన్షన్ పనిలో వచ్చిన నటన అది మామూలు ఉండదు. అది కసి అనమాట. కంగారు, టెన్షన్ ఇవన్నీ కసితో కూడుకున్న ఏం చేయాలి, ఏం చేయాలి అని ఉంటుంది. ఎప్పుడైతే మనకు కడుపు నిండిన కొన్ని ఉంటాయి చూడు, అప్పుడు నటన రాదు. ఆ కసి మీద ఉన్నప్పుడే నటన వస్తుంది. ఆ నటన మీరు మర్చిపోయారని ఈ సినిమాలో చూస్తే మర్చిపోయారు మీరు. ఏంది అసలుకి ఒక స్టాండ్ ఆఫ్ లేని డైలాగులు ఒక దగ్గర నిలబడి పర్ఫెక్ట్‌గా చెప్పలేని డైలాగులు. ఒక్కటి కూడా గుర్తుంచుకునే డైలాగులు. అసలుకి చిరాకులేసింది కొండన్న యాక్టింగ్ చూస్తే. అంటే డైరెక్టరు మైనస్ ఇందుట్లో చాలా ఉంటది. ఎందుకంటే హీరో ఇన్వాల్వ్ కూడా ఖచ్చితంగా కావాలి. మీరేమన్నా సైడ్ ఆర్టిస్ట్‌లా? నాకు ఈ డైలాగు సరిగ్గా లేదు, ఈ సైడ్ యాక్ట్ మిమ్మల్ని మీరంటే ఏమన్నా తిడతారా? అది మీ సినిమా. మీరు ఒక స్టేజ్‌లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు సెకండ్ హీరోస్‌లో టాప్ హీరోస్‌లో మీరు సెకండ్ హీరో. టాప్ హీరో కావాలని మీరు ప్రయత్నిస్తున్నారు, తప్పు లేదు. కష్టపడండి. కష్టపడండి. యాటిట్యూడ్‌లు వద్దు మనకు. మనము కష్టపడి సినిమాని అదే చెప్తున్నా కదా, పాన్ ఇండియా మోజులో పడి ఇక్కడ కన్న తల్లి లాంటి తెలుగు రాష్ట్రాన్ని వదిలేసి మాకేం మిగతా ఉన్నారులే అని అలా బల్బు చూపిస్తే మాత్రం కిందికి మసి అయిపోతారు. మీరు కనుమరుగైపోతారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇప్పుడు సినిమా విషయంలో చెప్తున్నా కదా, సినిమా మొత్తం కూడా అన్న నటన కనిపించదు. అలా మీరు నటన మీద చాలా కాన్సన్ట్రేషన్ చేయాలి. అప్పుడంటే డైరెక్టర్లు ఆ కసి మీద ఉన్నప్పుడు ఏదో చేయించుకున్నారు, వాళ్ళు అది ఇట్లయినాయి అవి ఇవి. తర్వాత నుంచి మీరు నటన అనేది ఏదో వస్తున్నారు పోయి చేస్తున్నారు అనే మాదిరిలోనే చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం కష్టపడతామో అప్పుడే మనకు వస్తుంది. మీరు కష్టపడితే యావరేజ్‌గా వచ్చి చేసి వెళ్ళిపోతుంటే దాని లేదు. దానిలో ఇన్వాల్వ్ అయిపోవాల. ఏ క్యారెక్టర్‌కి ఆ క్యారెక్టర్ ఇన్వాల్వ్ అవుతేనే మనకు పండుతున్నాయి. అంతేగాని పండుతాయి. అంతేగాని ఏదో వచ్చి పోయి చేస్తున్నాం అంటే అట్లనే ఉంది మొత్తం సినిమా అంతా. డైరెక్టర్ మాత్రం చాలా మైనస్. టోటల్. కానీ ప్రొడక్షన్ వాల్యూస్ అయితే మాత్రం చూస్తుంటే కొన్ని కొన్ని సీన్స్ చాలా బాగున్నాయి. ప్రొడ్యూసర్ మాత్రం నీళ్ళలాగా ఖర్చు పెట్టేశాడు సినిమాకి. ఇంకా ఇది అనమాట. తర్వాత కొండన్నది మైనస్. తర్వాత సత్యదేవ్ గారు బ్రదర్ క్యారెక్టర్‌లో ఆయన మాత్రం ఆయనను చూడాలనిపించింది. ఆయన పరిధి మేరకి చాలా బాగా చేశారు. అక్కడ నటన నేను చెప్తున్నాను కదా! మీకు డైలాగ్ లేకపోయినా అక్కడ ఆ నటనని వచ్చిన డైలాగ్‌తో చేంజ్ చేయడం, ఎక్స్‌ప్రెషన్స్ ఇవ్వడం నాకు పర్ఫెక్ట్ అనిపించింది. కొండన్న కన్నా సత్యదేవ్ గారిదే నాకు చాలా బాగా అనిపించింది. అసలుకి నెంబర్ 1 అతనికి మాత్రం వంక పెట్టేదిలే. ఆయన మాత్రం 100కి 100% న్యాయం చేశారు. ఆ స్టోరీ ఎలా ఉందంటే ఆ డైరెక్టర్ మైనస్ అది కానీ అది. తర్వాత హీరోయిన్‌ది. హీరోయిన్‌కి అసలకి ఎందుకు అసలు ఒక ఈ సినిమా అంతా ఇంట్రడక్షన్ ఎలివేషన్సే లేవు. ఎవరొస్తున్నా సినిమాకి లేపాలి కదా వాళ్ళని. ఒక ఆయనేమన్నా చిన్న హీరో అన్న, మిగతా వాళ్ళంతా చిన్న హీరోలే అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు. ఇప్పుడు అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు కూడా ఎలివేషన్స్ ఇచ్చుకుంటున్నారు. ఇప్పుడు మీరు హీరోయిన్ వచ్చినప్పుడు, హీరో వచ్చినప్పుడు, హీరోయిన్ వచ్చినప్పుడు సైడ్ క్యారెక్టర్‌లు ఎవరన్నా ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్న వాళ్ళని లేపండి. విలన్ కానుంచి కూడా లేపితే అది బాగుంటుంది. అరే! హీరోయిన్‌ది కూడా అంతే. హీరోయిన్ ఏదో స్పాట్‌లో వస్తది, ఊరికే అమ్మాయిని మామూలుగా చూపించారు. ఏందో అది సహజ నటనలాగా సినిమా మొత్తం సహజ నటనే అన్నట్లు అందరిని సాదా సీదాగా చూపించేశారు. హీరోయిన్‌ది కూడా ఏం లేదు. తర్వాత విలన్ పాత్ర పోషణ నాకు అతన్ని చూసి ఏదో నటించాను. కానీ అతని మేకోవరు సెట్ అవ్వల. సెట్ అవ్వల ప్లస్ నాకు నచ్చలే. అది విలన్ పాత్ర ఓ చాలా బాగుంది, చాలా బాగుంది అది అన్నారు. పోయి చూస్తే నాకేమనిపించలే. మన జాలిరెడ్డి 'పుష్ప 2లో' జాలిరెడ్డి ఉండరు. ఆ పాత్ర ఆయనకు ఆ టైపు మస్తు సూట్ అయింది. అట్లా మనోళ్ళు ఏమి లేదు. బట్టల కానుంచి కూడా మిగతాయి కూడా అంతే. తర్వాత క్లైమాక్స్‌లో ఏదో వైట్ షర్ట్‌లు అవి ఇవి వేస్తారు అది కూడా సూట్ అవ్వలే. అంటే అతని మేకోవర్ సరిగ్గా లేదు. అతను నటిస్తాడా ఓకే మంచి నటు. ఏదో సగం తమిళు, సగం తెలుగు. ఏది ఎవరు కావాలి అది? అతన్ని ఇక్కడ తీసుకొచ్చి సరే పోనీ డాన్ పాత్రలో చేశారు కాబట్టి ఓకే. అలా పెట్టారా? లేకపోతే అది శ్రీలంక కాబట్టి శ్రీలంక ప్లస్ తెలుగు అన్నట్టు ఉండాలా? లేకపోతే తమిళ్ వాళ్ళు కూడా అక్కడొచ్చి సెట్ అవుతున్నట్టన్నా ఉండాలి. ఓకే. మొత్తానికి మాత్రం అతనికి సెట్ అవ్వలేదబ్బా! సగం మాట్లాడుతూ, సగం అది చేస్తూ పర్ఫెక్షన్ అనేది లేదు. అతను మంచి నటుడే ఉంచినా సరిగ్గా యూజ్ చేసుకోలేదు. ఉన్నంతలో అతని మాటకి కనిపిస్తుంటాడు కాబట్టి విలన్ క్యారెక్టర్‌లో సెకండ్ హాఫ్‌లో ఇంగ అతన్నే అనుకుంటాం మనం ఇంగ. ఏదో కాస్తో కూస్తో నటించాడని అంతే. ఇంగ తర్వాత అసలికి చిన్నప్పుడు ఏది కొండన్న సత్యదేవ్ వాళ్ళ తల్లిదండ్రుల విషయానికొస్తే తండ్రి వచ్చి ఊరికేనే కొడుతుండు. అసలు ఒక కారణం ఇట్లాంటిది ఏమి అక్కడ డైలాగ్స్ ఉండవు, ఏముండవు. వచ్చి తండ్రి తల్లిని ఎంతమందేస్తే మాత్రం పెళ్ళాం మీద ఊరికి ఊరికనే చేసి ఏందో పిచ్చి నా కొడుకు లెక్క ఎట్లా ఎందుకు తీస్తార్రా సామి? మరీ పరమ వరస్ట్. ఏదన్నా ఒక కారణం ఉండాలి. ఊరికూరికనే పోయి కొడితే ఎవడన్నా ఎంత తాగుబోతయినా సరే ఊరికి ఊరికేనే కొట్టరు. అక్కడ కొంత స్టోరీ క్రియేట్ చేయాలి. స్టోరీ క్రియేట్ చేయకుండా ఊరికి ఊరికనే కొడుతున్నా అంటే చూసే వాళ్ళు కూడా చిరాకు దెంగుతది. ఇప్పుడు భార్యాభర్తలు ఎవరైనా ఇంట్లో ముందర మన ఇంటి ముందర గొడవ పడుతున్నారనుకో, ఎందుకోసం గొడవ పడుతున్నారు? వాడిని తన్నడానికి తంతారు. అలా క్రియేట్ చేయాలి. ఊరికేనే హీరో దాని మీద వాడిని ఆ పిల్లోడు నరుకుతాడంటే దానికి అంత పర్ఫెక్ట్‌గా ఆ సీన్ అలా క్రియేట్ చేయాలి. ఏమి లేదు. వస్తాడు కొడుతుంటే మాకే చిరాకులేసింది. వాడిని అసలుకి సరిగ్గా మొహం కూడా చూయించరు. దబ దబ కొడుతుంటాడు వచ్చాడు. ఆ క్లైమాక్స్‌లో బయటికి తీసుకొచ్చేటప్పుడు ఒక్కరి ఫేస్ సరిగ్గా ఉండి సావదు. ఏదో అది మళ్ళీ డార్క్ సీన్‌లో తీస్తున్నారు అది. అంటే చెప్తున్నా కదా! 'కేజీఎఫ్', 'ఛత్రపతి', 'రెట్రో', ఆ యుగానికొకడు ఈ సినిమాలన్నీ చూసి ఏదో రాసుకున్నట్టున్నాడు డైరెక్టరు. ఎప్పుడైనా సరే మన తెలుగు ఇండస్ట్రీ ఎక్కడికో ఎళ్ళిపోయింది. మీరంతా పరువులు తీయడానికి మళ్ళీ కంకణాలు కట్టుకొని రామాకండ్రా సామి. నేను మీకు దండం పెడతా. ఎందుకంటే మనం ఒక స్థాయిలో ఉన్నాం. మనల్ని చూసి పొరుగు రాష్ట్రాల వాళ్ళే నేర్చుకున్నాం. మీరు ఇట్లా వరుసగా ఫ్లాపులు ఇస్తా ఉంటే ఇప్పుడు మీరు ఒక సినిమా ఒక ప్రొడక్ట్ అయిపోయిన తర్వాత నాలాంటి పనికిమాలినోడిని పిలిచి ఎట్లా ఉంది? ఎట్లా ఉంది? ఒక 4, 5 సిట్టింగ్‌లు ఏర్పాటు చేసుకోండి. సినిమా ఎలా వచ్చింది? ఎక్కడ లేపాలి? ఎక్కడ బాగాలేదు అనేది, ఎక్కడ మ్యూజిక్ అనేది కూర్చోండి. పెద్ద డైరెక్టర్లకు మీకే అలా టైం లేకపోతే ఏదో ఇప్పుడు మనము ఒక హోటల్ పెట్టాం. బిర్యానీ మనం పోయి తినడానికి కూర్చుంటాం. బిర్యానీ బాలేదనుకో సరిగ్గా తింటామా?
తింటామా? వానికి చెప్తాం, ఏందన్నా ఇంత ఉప్పేసి పడేది నీవు బాగలేదు ఏందని ఉప్పేస్తే బాగలేదని చెప్తాం ముఖం మీద. అట్లనే వాడు నెక్స్ట్ టైం మంచిగా చేసుకుంటాడు. అరే ఏమీ లేదు అట్లా మీరు తినేటప్పుడు అంటే టేస్ట్ కూడా చూసుకుంటారు. ఏది అంటే అంత జాగ్రత్త హోటల్ ఒకటి మెయింటైన్ చేస్తున్నారంటే ఆ వచ్చిన ఫుడ్ని ఎంత జాగ్రత్త మెయింటైన్ చేస్తారు. బాగలేదంటే అరే మన బిజినెస్ పడిపోతుందనే ఉద్దేశంతో ఎంతో జాగ్రత్తలు తీసుకుంటారు. మన ఆఫ్టర్ ఆల్ మనకు ఒక 10-20 లక్షలు ఖర్చు పెట్టి, ఆఫ్టర్ ఆల్ అనకూడదు మనకి, అంటే మీ బడ్జెట్లతో పోలిస్తే సినిమా కోట్లలో పెట్టుబడులు పెట్టి వందల కోట్లు 200 కోట్లు పెట్టి చేస్తుంటే ఇది మీకు ఆఫ్టర్ ఆల్ కిందకి అనిపిస్తుంది. మీ ఈ ఆ హోటల్లోనే అంత జాగ్రత్తలు తీసుకొని అరే పొరపాటు అనేది జరగకూడదని చేసిన వాళ్ళే మళ్ళీ పొరపాట్లు చేస్తూ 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 వందల కోట్ల బడ్జెట్లు పెడుతూ ఏం తీస్తున్నారు? కొన్ని సిట్టింగ్లు ఏర్పాటు చేసుకోండి. సినిమా అంతా అంటే నేనేదో సినిమా తీసినని అట్లా అనుకోమాకండి. ఒక ప్రేక్షకునిగా బాధపడుతున్నాను. సినిమాలన్నీ ఫ్లాప్స్ అయిపోతుంటే అసలుకి నేను చూడలేకపోతున్నాను. నేను రిలీజ్ అయిన సెకండ్ రోజే వెళ్ళిపోతాను బుక్ చేసుకొని. ఎక్కడ నాకు దొరకకపోతే 50 రూపాయల టికెట్లన్నా కూర్చొని చూస్తాను. సినిమా పిచ్చి నాకు. ఎందుకంటే మేము ఏదో వర్క్ చేసి ఉంటాం, మాకు కొద్దిలో పోయి అలుపు అట్లా అని అనిపిస్తుంది. ఇది కూడా ఎందుకంటే ఒక అనుభవం రావాలి. మరీ చెత్తగా అనేది సినిమాలు ఏవి తీయరు, చేయరు. మనకేందంటే కొంత కాస్త అంటే మీకు చాలా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సినిమాకెళ్ళేటప్పుడు దాని గురించి అడగండి, చూసిన వాడిని అడగండి, అది ఫ్యామిలీతో చూడొచ్చా లేదా అనేది. ఈ మధ్య గుడ్డిగా వెళ్ళిపోయి సినిమాలకు వెళ్తున్నారు. అలా వెళ్ళొద్దండి. లోపల సినిమా లోపల మనకు అసభ్యమైన ఏటివన్నా ఉంటే ఫ్యామిలీతో చూడగలమా? ఎగేసుకొని పోతున్నారు. అక్కడ ఏమేమి ఉన్నాయి, మైనస్లు ఏంటి ఏదైనా కనుక్కోండి. సినిమాలో కనుక్కొని ఒక 2 రోజులు లేట్ అయితే పోండి. ఏదో రిలీజ్ అయిపోయిన రోజే ఫ్యామిలీని తీసుకొని పోయి అక్కడ ఏదైనా అసభ్యమైన సీన్లు వస్తుంటే నా వాళ్ళు అక్కడ అరుస్తూ ఉంటే ఎట్లా అనిపిస్తుంటుంది? ఫ్యామిలీతో మనకి వెళ్ళిన పిల్లలతో చూడగలమా? అందుకోసం మానండి. ఫ్యామిలీస్కి ఒకటే చెప్తున్నాను, అసలుకి రిలీజ్ అయిన రోజే మీరు వెళ్ళాలి అవసరం ఉండలే. నాకు తెలిసి పెద్ద హీరోలు అది చెయ్యరు. నాకు తెలిసి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ కానీ ఇట్లా పెద్ద పెద్ద హీరోలు అసభ్యమైనది ఉండదు. వాళ్ళ సినిమాలకి బాలకృష్ణ గారికి, వెంకటేష్ గారికి డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మధ్య అంటే బాలకృష్ణ గారి సినిమాలు కూడా అక్కడక్కడ కనిపిస్తుంటాయి. కానీ అది కూడా పెద్దవారు కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే మీ సినిమాలను గుడ్డిగా నమ్మిపోతున్నప్పుడు కొన్ని అసభ్యమైన సీన్లు లేకుండా మనం చూసుకోవాలి. ఆ హీరోగా మీ మీద నమ్మకంతో మనం వెళ్ళిపోతున్నాం, మేము అభిమానులం ఫ్యామిలీతో. అందుకోసమే మీ పెద్ద హీరోలంతా జాగ్రత్తగా చూసి కొంతమంది హీరోలను నమ్మి మేము గుడ్డిగా వెళ్ళిపోయేలా చేయండి. అంతేగాని ఇంకా చిన్న హీరోల్లాగా ఇప్పుడు విజయ్ దేవరకొండ సినిమాకి అర్జున్ రెడ్డి సినిమాలో ఏదో బోల్ట్ ఉందని చెప్పి బోల్డ్ అంటే బోల్డ్గా యాక్టింగ్ అట్లా ఉంటుంది కాబట్టి యూత్ ఎక్కువగా వెళ్ళిపోతారు. ఏదో ఉండొచ్చు, హీరోయిన్ కిస్సులు గిస్సులు ఏదో ఉంటుందని యూత్ వెళ్ళిపోతారు. రాత్రి సినిమాలో కూడా నేను చూసినామంటే థియేటర్లు పెట్టినా ఒక్క లేడీస్ కనిపించలే నాకు. అంతా యూతే. ఫ్యామిలీస్ కూడా, మన పెళ్ళైన వాళ్ళు కూడా కనిపించలేదు నాకు. అంటే జెంట్స్, పెళ్ళైన జెంట్స్ కూడా కనిపించలేదు. అంత యూతే. వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేశారు. అంటే సినిమా బాగాలేకపోతే కూడా కొన్ని ఎంజాయ్ చేస్తుంటారు కదా, అరుపులు అది దానిలతో, అంటే ఎక్కిలి దానిలతో. అదే చెప్తున్నా కదా, కొండన్న ఈ విలన్ చంపేటప్పుడు వాడు కాల్చుకుంటాడు, నువ్వు కూడా కాల్చుకొని చచ్చిపోరా అని ఆ డైలాగ్ అన్నప్పుడు నాకు నవ్వు వచ్చింది. తర్వాత విలన్స్ వరకు వస్తే చెప్పాను కదా, అతనిది ఏదో యాక్టింగ్ కానీ నాకు అతన్ని చూస్తే చూడబుద్ధి కాలే, ఆ నటన సూట్ అవ్వలే అతనికి. అంటే అతను ఎంత పెద్ద నటుడో తెలియదు కానీ మనకి సూట్ అవ్వలే. తర్వాత ఫస్ట్ హాఫ్ వాల్యూస్ మాత్రం, ప్రొడక్షన్స్ వాల్యూస్ మాత్రం వంశీ గారు చాలా ఖర్చు పెట్టారు. మంచి మంచి నటుల్ని అక్కడ క్రియేట్ చేయడం. కానీ కొద్దిగా ఏంటంటే కేజీఎఫ్ టైప్ కొద్దిగా డార్క్ తీయడానికి ట్రై చేశారు కానీ అదంత సూట్ అవ్వలేదు. అంటే 1991 ఆ టైపు అని చూశారు కానీ ఏ సీన్ కూడా అంత మనకు చూడాలని అనిపించదు. బ్యాక్గ్రౌండ్లో ఫస్ట్ సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్లోనే అక్కడ అడవిలో పోతూ water changing first half second హాఫ్లో బాగా అనిపిస్తుంటుంది. అవి మాత్రమే కొన్ని. ఇంకా కొన్ని అయితే పెట్టారు కానీ వాల్యూస్ దాన్ని సరిగ్గా చూపించలేదబ్బా. ఏదో డార్క్ బిల్డింగు, దాంట్లో అసలుకి విలన్లంతా ఒకే దగ్గర గుమిగూడినట్టుంటారు. ఏందో మరి ఒక పెద్ద టేబుల్ టైపు ఏదో ఉండి విలన్స్ అవి ఇవి ఏదో చేస్తారు కానీ ఒక్కొక్కరికి పర్ఫెక్ట్గా మా ఫేస్ మీద డైలాగ్ ఉండదు. అందరిని ఏదో కలిపి మన గుంపులో జనాలు లేక అందరినీ చూపిస్తూ ఆ డైలాగ్ అంత దూరం నుంచి చెప్తే ఎలా అర్థమవుతుంది? అతని ఫేస్ మీద పెట్టి ప్రతి నటుని కూడా ఎలివేట్ అయ్యేలాగా చేయాలి. అది లేదు ఇందుట్లో. సపోజ్ ఫస్ట్ హీరో కానుంచి స్టార్ట్ చేస్తే ఎండింగ్ వరకు ఎవ్వరికి పర్ఫెక్ట్ క్లోజ్అప్ షాట్స్ లేవంటే నమ్మండి. ఇంకా హీరోను కూడా వాళ్ళ అన్నని అక్కడ చంపుతున్నారంటే హీరోయిన్ అంత దూరం నుంచి చూపిస్తారు కెమెరా షాట్. ఏందో అది మన నాకు అర్థమే కాలే అసలుకి సినిమా. పోతుంది, చూస్తున్నాం, లేచి వస్తున్నాం. అందరు మెమోరీగా పెట్టుకునే ఒక్క డైలాగ్ లేదు, ఒక్క సీన్ లేదు. అంతా చిరాకు లేసింది సినిమా. అంటే ఇలా తప్పులు చేస్తూ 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 చివరికి ఇంకా అంత ఏమీ లేకుండా ఊరికి తీసా అంటే డైరెక్టర్ చాలా ఫాల్ట్. ఎంత మైనస్ అంటే దీన్ని ఏదో పెద్దగా చేద్దామని కథ ముందుగా అనుకునేది వేరా లేకపోతే తర్వాత వేరా అనేది తెలియదు. మళ్ళీ ఏమన్నా కొండన్న మధ్యలో వేలేశాడా, లేకపోతే ఇట్లాంటి పెద్ద పెద్ద సినిమాలు చూసి పార్ట్ 1 పార్ట్ 2 మాదిరి మనం కూడా ఇలా చేద్దామని ఏమైనా గెలుపుకున్నారా? నాకు తెలిసి ఈ సినిమా అయితే అలా గెలుపుకున్నట్టే ఉంటుంది.
యుగానికి ఒక్కడు సినిమాలో కార్తీక్ దాంట్లో క్లైమాక్స్ ఉంటే అంతే చిరాకు దిగింది నాకైతే. ఏందో ఆ బాబు నువ్వు ఇట్లా డ్రెస్సులు చూపించి అన్నా నీకు సెట్ అవ్వదన్నా, అట్లాంటివి కొన్ని నీకు సెట్ అవ్వదు. మనకి ఏవి సెట్ అవుతాయి, ఏవి సెట్ అవ్వదు. బాడీని అలా తయారు చేసుకోవడంలో కూడా మనం మేక్ ఓవర్ అవ్వాలి. ఏదో వస్తున్నాయి కదా, డబ్బులు పెట్టేవాళ్ళు వస్తున్నాయంటే ఉంటారు. నిజంగా ఎర్రి గొర్రెలు ఎట్లా ఉన్నారంటే ప్రొడ్యూసర్లు కూడా అలానే తయారయ్యారు. ఒక పదార్థాన్ని, ఒక డైరెక్టర్ని ఇక ఇలా కూర్చొని ఇలా సిస్టమ్స్ అందరూ ఏకమైపోయి ఆ పదార్థాన్ని డబ్బులు ఊరికనే వేస్ట్ చేసుకుంటున్నారు కదా మీరు. ఈ సినిమా డైరెక్టర్ గౌతమ్ తిన్ననోడి గారిది అస్సలకి ఏం రాసుకున్నారు సార్ మీరు? మీరు ఫస్ట్ స్టార్టింగ్లో నుంచి నాకు తెలిసి ఈ స్టార్టింగ్ కథ వేరు, తర్వాత వేరు, ఏదో మొత్తానికి 2 ఇయర్స్ ఎంత టైం పట్టిందో ఏమో కానీ ఈ సబ్జెక్ట్ని ఎవరో మధ్యలో గెలుక్కొని ఏదో ఇది పార్ట్ 2 మాదిరి చేసుకుందాం అనే మాదిరి సబ్జెక్టుని చెడగొట్టేసింటారు. ఎందుకంటే తెలిసిపోతుంది. అసలుకి యుగానికి ఒక్కటి సినిమా కార్తీక్ ఆ క్లైమాక్స్ చూస్తేనే మాకు చిరాకు దెబ్బింది. ఏందిరా ఫస్ట్ నుంచి ఇలా తీసుకొని వచ్చి క్లైమాక్స్లో ఏంది హీరో చచ్చిపోవడం ఏదని తల తిక్కగా చేశారు ఏంది ఇది అని అదే చిరాకు లేచింది. సేమ్ అదే టైపు ఏ దొంగ చూపిస్తానే ఉంటారు. నాకు ఆ క్లైమాక్స్లో పార్ట్ 2 అని కూడా పడుతుంది. నాకు కనిపించలేదా ఇక్కడ ఏంటో తెలియదు కానీ పార్ట్ 2 అయితే పడదు. పార్ట్ 2 ఉందంట మరి దీనికి. ఇట్లా పార్ట్ 2 ఇవన్నీ చేసుకుంటే ఈ మధ్య పార్ట్ 1 పార్ట్ 2 మోజులో పడి ఉన్న సినిమాని అంతా దొబ్బుతున్నారు. కథని క్లియర్గా ఇప్పుడు ఒక బాహుబలి తప్ప, కేజీఎఫ్ తప్ప ఇట్లాంటి కొన్ని డైరెక్టర్లు కొన్ని విజన్స్ ఆ స్టోరీస్ ఉంటాయి. ఫస్ట్లో స్టోరీ దీనికి వీకు. ఇప్పుడు ఒక తమ్ముడు అన్నను వచ్చి కలవగానే అక్కడ జైల్లో అన్నను చూడగానే అక్కడ వెలివేషన్ సీన్ పడాల. ఆ టైంలో పోలీసులు వచ్చి ఓ ఎమ్మడే కొట్టుకుపోయి అంతవరకు ఆగుతారా? మొత్తం అక్కడ వెలివేషన్ పడగానే డిస్పస్ అయితే బాగుండేది. కానీ అక్కడ వెలివేషన్ పడకుండానే మామూలుగా పోలీసులు వస్తారు, తీసుకొని పోతారు. అక్కడ లేదు. అంటే పడాల్సిన ఎక్కడ ప్రేక్షకుడు అలా చూస్తూనే పోతున్నాడు తప్ప ఎక్కడ క్లాప్స్ కొట్టింది లేదు. ఇంకా వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు కదా ఫస్ట్ రోజు సెకండ్ రోజుల్లో ఊరికి అరిసే వాళ్ళు ఉంటారు కదా, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది, అది అసలుకి వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారు. ఎలివేషన్స్ అసలు ఎక్కడ మనకు హైప్ అనిపించదు. తర్వాత అక్కడ ఏదో ఒక ఫైట్లు జరుగుతాయి అంటే ఆ గ్రూప్కి శ్రీకాకుళంలో అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళ స్థానికులకి వాళ్ళ అన్న బ్యాక్గ్రౌండ్ ఉన్నకి ఏదో అక్కడ కొద్దిగా మిస్ అయిపోయింది. ఆ స్టోరీ కన్ఫ్యూజ్గా మిస్ అయిపోయింది, ఏది కూడా క్లారిటీ లేదు. డైరెక్టర్ ఫుల్ మైనస్ దీంట్లో, ఫ్లాప్ అయ్యాడు ఆయన ఈ సినిమా తీయడంలో. ఏమనుకొని తీశారో కానీ అసలుకి చిరాకు లేచింది.
దయచేసి ఇప్పుడు కొండన్న, మీరు ఒక మాట అన్నారు. అంటే నాకు తండ్రులు కానీ ఎవరన్నా కానీ బ్యాక్ బోన్ ఎవరు లేరు చూడడానికని. ఇప్పుడు కష్టపడి వచ్చేవాడికి కింది నుంచి వచ్చిన వాడికి ఇవన్నీ తెలియదు. నువ్వు కింది నుంచి వచ్చావు, కష్టపడే వచ్చావు, నీకు ఎవడు చూడాలి వెనకాల? కథలు చూడాలన్నా? ఓ సంవత్సరం తీసుకో, 2 సంవత్సరాలు తీసుకో, పర్ఫెక్ట్గా స్టోరీ తయారైనప్పుడే అంతేగాని నాకు ఫాదర్ లేడు, ఈ స్క్రిప్ట్ వినడానికి ఏదో విన్నాను, ఇట్లా ఫ్లాప్స్ వస్తున్నాయి, ఇవన్నీ తలతిక్క మాటలు. అలా అనకూడని మాటలు. నీ మైనస్ నువ్వే బయట పెట్టుకోవడం. హ్యాపీగా చర్చించుకోండి, సిట్టింగ్స్లు పెట్టుకోండి. ఒక సినిమా ఫ్లాప్ అవ్వకూడదంటే ఇండస్ట్రీలో మొత్తం కూడా నాలాంటి పనికి మాలినోనికి ఎవరికన్నా ఒకనికి చూపించినా ఇది బాగుంది ఇక్కడ బాగాలేదని చెప్తాడు. అట్లాంటిది మీరు సినిమా మేధావులు, మీకు భజన కొట్టే బ్యాచ్ కాకుండా మిగతా వాళ్ళని ఎవరైనా ఉంటే పిలిచి ఈ సినిమా బాగుంది బాగలేదని అట్లా చెప్పేవాళ్ళు, ఇది మధ్యలో ఇది పెడితే బాగుంటుందా అట్లా ట్రై చేసుకోండి. ఇంకా మీరు కాల్ షీట్లు ఇవ్వాల్సి వచ్చినామంటే ఇంకా అదనంగా తీసుకోండి. ఆగైనా సరే కొంత సమయం తీసుకొనైనా ఇప్పుడు 1-2 ఇయర్స్ పెద్ద సినిమాలు తీసుకుంటున్నారు, ఇంకొక నెల ఎక్స్ట్రా తీసుకోండి. అనిరుద్ బీజిఎం అయితే ఎక్కడా లేదు. ఎలివేషన్ సీన్ అంటే వీళ్ళిస్తే కదా, ఇప్పుడు పదార్థం ఉంటే అతను ఏదన్నా కొడతాడు. అసలుకి అక్కడ సీన్స్ పండేటట్లు తీయకపోతే అతనేం కొడతాడు? అతను ఏదో కొట్టుకుంటా పోయాడు. ఆ గందరగోళంలో మాకు అసలుకి ఎక్కను కూడా ఎక్కల. ఆయన ఒక రజనీకాంత్కి, దళపతి విజయ్కి తప్ప మిగతా కొంతమంది యాక్టర్లు వాళ్ళ తమిళ్లో వాళ్ళకి తప్ప మన తెలుగులో మంచి దేవరకు కొట్టాడు, బాగానే ఉంది. దేవరకి మాత్రం సూపర్ మ్యూజిక్ చూస్తున్నాం కదా. ఇప్పుడు స్టోరీలో డైరెక్టర్స్ వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్త పడి సినిమా చేయండి. ఎందుకంటే ప్రేక్షకుడు ఏదో ఆశించి వెళ్తున్నాడు హ్యాపీగా. మీరు ఓహో ఆహా తీయకపోయినా ఎలివేట్ సీన్స్ ఇలాంటివి వచ్చేలాగా మంచిగా తీసి జాగ్రత్త తీయండి. ఫ్లాప్స్ అనే మాట రాకూడదు. స్టోరీ మీరు ఏం రాసుకుంటూ క్లైమాక్స్ వరకు ఆడ స్క్రీన్ ప్లే మంచిగా వచ్చేలా చూసుకొని హ్యాపీగా వెళ్ళండి. అంతేగాని నాకు తెలిసి అయితే ఈ సినిమా వన్ టైం ఒకసారి చూడండి. ఏ సినిమాలో కూడా ఫ్లాప్ కావాలని ఎవరు తీయరు కదా, అందుకోసం దయచేసి సినిమాని ఒక వన్ టైం వాచ్ ఒకసారి చూడండి. అంత మరీ బోర్ కొట్టేది అయితే ఏముండదు, బాగానే ఉంది. కానీ ఏది ఎక్కడ పోతుందో స్టోరీలో చాలా మైనస్లు ఉన్నాయి, అవి మనం చెప్పడానికి కదా. ఖాళీ ఉంటే ఒకసారి వెళ్ళి చూసిరండి. ఎందుకంటే ఏ సినిమాను కూడా మనం నాశనం అనేది చేయకూడదు. ప్రతి సినిమాని మనకు టైం ఉంటే వెళ్ళి చూడాలి. కానీ అసభ్యంగా ఇట్లాంటివి అయితే సినిమాలు ఎక్కడ కనిపించదు. అంటే విజయ్ దేవరకొండ లేప్లా కిస్సులు ఇవన్నీ కొన్ని ఉంటాయి కదా సినిమాలు, అవి ఊహించి కొంత స్టూడెంట్స్ ఎక్కువ పోతారు. ఇది ఫ్యామిలీ కూడా ఒకసారి అంటే సినిమా యావరేజ్ అబ్బా, బిలో యావరేజ్. కానీ ఓసారి వెళ్ళి టైంపాస్గా చూస్తామనే వాళ్ళు మాత్రం వెళ్ళొచ్చు, ఫ్యామిలీతో సహా వెళ్ళొచ్చు. అది మనం రేటింగ్ ఏమి ఇస్తాంలే కానీ మనకు రేటింగ్ అవన్నీ వద్దు. దయచేసి ఒకసారి చూడండి. అంటే 5కి నేనైతే 2.5 ఇస్తానబ్బా రేటింగ్, అంతే. ఓకేనా? కొండన్న మీరు జాగ్రత్త, స్క్రిప్ట్లు మంచిగా మీకు, ఎందుకంటే ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళు థియేటర్లో 2 రోజులు కూడా నిండిపోయినాయి. ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళు మీరంతా మంచి సినిమాలు మంచి ప్రోడక్ట్ ఇస్తేనే, మీరు ఎన్ని డైలాగులన్నా చెప్పండి, ఏవైనా బయట మాట్లాడుకోండి, కానీ మీ అభిమానులు మీకు మిమ్మల్ని ప్రేమించే అభిమానులు అలానే ఉంటారంటే అలాంటి వాళ్ళ కోసం మీరు అలా చేసుకున్న తయారు చేసుకున్న పర్లేదు, కానీ ఏదో వాళ్ళని నిరాశపరచకుండా మాత్రం చూడండి. ఓకేనా? ఓకే, మంచి సినిమాలు మీరు అందిస్తారని అందరూ ఒక పద్ధతిలో ఫ్లాప్స్ రాకుండా మన ఇండస్ట్రీకి, తెలుగు ఇండస్ట్రీని కాపాడతారని భావిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఓకేనా? బాయ్.